నమస్తే, welcome to G News peoples voice. నేను మీ శైలజ. ఇక మార్కెట్ పతనానికి గల కారణాలపై మనతో చర్చించడానికి మా స్టూడియోకి వచ్చారు సీనియర్ జర్నలిస్టు రామ్మోహన్ గారు. Hello sir.
నమస్తే మేడం.
సార్, చూసుకున్నట్లయితే కనుక ఈ రెండు రోజులలోనే నిఫ్టీ, సెన్సెక్స్ చాలా అంటే చాలా దారుణంగా పడిపోయింది. సో దీనికి గల కారణాలు ఏమై ఉంటాయంటారు?
మార్కెట్ పతనం అనేది ఆల్రెడీ ఇది ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితులకు మేడం, ఒకటి అమెరికాలో ఆర్థిక సంక్షోభం రాబోతుందన్నది ఒకటి ఒక బూచి.
ఓకే, బుచ్చి.
వాస్తవానికి ఏంటంటే అక్కడ పింక్ స్లిప్స్ విడుదల చేయలేదు ఇంకా. కానీ ఇప్పుడు ఒకటేమో ఎన్నికలు జరగబోతున్నాయి, రెండోదేమో అక్కడ ఫెడరల్ బ్యాంక్ అనమాట, మనకు రిజర్వ్ బ్యాంక్ ఉన్నట్టుగా అక్కడ కూడా ఫెడరల్ బ్యాంక్ ఉంటుంది. ఆ ఫెడరల్ బ్యాంకులో కూడా కొంత మైనస్లో ఉన్నట్టుగా సంకేతాలు రావడము, ఎలక్షన్స్ ఒకటి, అక్కడ పింక్ స్లిప్స్ విడుదల చేయబోతున్నారు, అక్కడ ఉన్న జనాభా నిరుద్యోగ భృతి కోసం అప్లై చేసుకుంటున్నారు, ఇవి ఒకటి. రెండోది ఒకటి ఏంటంటే జపాన్ జపాన్ నుండి కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది యుఎస్లో పెడతారు, లేదా ఇండియాకు కూడా వస్తాయి, మార్కెట్లో ఉంటాయి అవి.
ఓకే
అక్కడ దాంట్లో కూడా కొద్దిగా కరెక్షన్ జరిగింది ఒకటి. దీంతో పాటు మనకి ఈ మధ్యలో ఈ ఇజ్రాయెల్, ఇరాకు లేదా మొన్న ఈ కంట్రీస్లో యుద్ధ వాతావరణం నెలకొని ఉండడము, ఈ ముఖ్యంగా ఈ ఆయిల్ ఆయిల్ తయారు చేసే ఆయిల్ ఉత్పత్తి చేసే దేశాలు కాబట్టి
ఓకే
ఇవన్నీ స్పెసిఫిక్గా ఇజ్రాయెల్ టెక్నా ఇజ్రాయెల్ ఒక చిన్న దేశమైనా అక్కడ వాటర్ సోర్సెస్ లేకున్నా కూడా వాళ్ళ టెక్నాలజీలో కానీ పరిపాలనలో కానీ అన్ని విధాలుగా వాళ్ళు
ముందంజలు.
ముందు ముందంజలో ఉన్నారు. ఈ అక్కడ యుద్ధ వాతావరణం నెలకొనడం, ఇవన్నీ కారణాల వలన ప్రధానంగా ఈ ఈ మార్కెట్ అనేది ఎట్లుంటుందంటే ఏ కరెక్షన్ వచ్చినా ప్రధానంగా ఈ సెంటిమెంట్స్ ఈ సెంటిమెంట్స్ అక్కడ కనబడేసరికి ఏమవుతుందంటే లాంగ్ హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే ఉంటాయో దాంట్లో కూడా హవాలా వాళ్ళు ఉంటారు చాలామంది. చాలామందికి అర్థం కానిది ఏంటంటే ఇప్పుడు సాధారణ ఇన్వెస్టర్స్ అంటే సేవింగ్ చేసుకునే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఐదు వందల నుండి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో వివిధ బ్యాంకులలో అనేక ప్లాన్స్ ఉంటాయి. సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో ఐదు వందల నుండి యాభై వేల వరకు కూడా సేవ్ చేసుకుంటూ పోతారు.
ఓకే.
అది లాంగ్ టర్మ్లో వాళ్ళకు మనం ఈ వ్యాపారం చేయలేము.
కానీ నువ్వు వ్యాపారం చేయకున్నా ఒక వ్యాపారంలో నువ్వు సిప్పు పెట్టిన ఒక ఇన్వెస్టరే, లేదా లంసంగా యాభై వేలు పెట్టిన ఒక ఇన్వెస్టరే.
ఓకే.
అది లాంగ్ టర్మ్లో మీకు చాలా బెనిఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి అది ఈ సాధారణ ప్రజలకి.
ఓకే. ఓకే.
అయితే దీంట్లో హవాలా షేర్ మార్కెట్లో ఎట్లా జరుగుతుంది అంటే కొన్ని డంపింగ్ చేసే వాళ్ళు ఉంటారు.
ఓకే.
కొన్ని వందల కోట్ల రూపాయలు ఒకటేసారి డంప్ చేసేస్తారు, పెరిగిపోయినట్టే కనబడుతుంది.
ఓకే. అవును.
మొన్న వారం క్రితమే అది హెవీ పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది.
హెవీ. అవును.
పైకి ఎంత పైకి వెళ్ళినా సరే మన డౌన్ కావాల్సిందే, అది డౌన్ కావాల్సిందే, డౌన్కి వచ్చేసింది. ఇప్పుడు దానికి చూపెడుతున్న మన ముందున్న కారణాలు ఇవి చూపెడుతున్నారు.
ఓకే.
మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, టాప్ అప్లు పెట్టుకుంటారు వాళ్ళు. మళ్ళీ ఈ డౌన్ వచ్చినప్పుడు ఒకటేసారి ఏం చేస్తారంటే మళ్ళీ ఇన్వెస్టర్ అవకాశం చేసి మళ్ళీ ఇన్వెస్ట్ చేసేస్తారు వందల వేల కోట్ల రూపాయలు.
ఓకే. ఓకే.
అట్లా వాళ్ళ గెయినింగ్ ఉంటుంది. కాబట్టి ఈ కరెక్షన్స్ అనేది దీంట్లో సర్వసాధారణంగా జరుగుతుంటాయి.
సో అప్ డౌన్స్ అనేది నార్మల్ అక్కడ.
అప్ డౌన్స్ అనేది కామనే.
ఓకే.
దీని ద్వారా ఒక ఈ వారం రోజుల్లో కొన్ని పద్దెనిమిది లక్షల కోట్లు ఒకరోజు, ఈ పద్దెనిమిది లక్షల వేల కోట్ల రూపాయలు నష్టపోయారని, ఇట్లా నెక్స్ట్ డే కూడా కొన్ని లక్షల కోట్లు నష్టపోతున్నారు అన్నట్టు వార్తలు. అదొక పెద్ద ప్రకంపన మన భారతదేశంలో కూడా చర్చనీయాంశం. ప్రతి ఛానళ్ళు, శాటిలైట్, యూట్యూబ్లు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోవడం జరిగింది. విన్నారు, వింటున్నాం కూడా. వాస్తవానికి నేను కూడా ఇన్వెస్ట్ చేస్తాను.
ఓకే.
నేను కూడా ఒక ఇన్వెస్టర్గా అనేక బ్యాంక్స్లలో కానీ అనేక కంపెనీస్లలో కానీ ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ అనుభవం నాకు కూడా ఉంది. మ్యూచువల్ ఫండ్స్ కానీ లేదనుకుంటే షేర్ మార్కెట్ కానీ. ఇప్పుడు మాకు అంత పెద్ద భయం ఆందోళన అనేది ఏం లేదు.
ఓకే.
ఒక ఇన్వెస్టర్గా చెప్తున్నా, ఒక జర్నలిస్ట్గా కాదు, ఒక ఇన్వెస్టర్గా.
ఓకే.
మార్కెట్ కుప్పకూలినా నాకేం భయం అనిపించలేదు, ఎందుకంటే సర్వసాధారణం. ఏదైనా ఎవరైనా ఇప్పుడు ఒక లక్ష రూపాయలు పెట్టిన వాడు సంవత్సరానికి ఒక ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకటేసారి నీకు లక్ష రూపాయలు పెట్టిన మూడు నెలలకే నలభై శాతం ఇంట్రెస్ట్ కనబడ్డది అనుకో, దానికి ఉప్పొంగిపోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
అట్లా ఉప్పొంగిపోయే వాళ్ళు ఉంటే ఈ ఈ ఫీల్డ్లోకి రాకూడదు వాళ్ళు.
ఓకే. సో ఇట్లాంటి టైంలో ఇట్లాంటి టైంలో కష్టం అనిపిస్తుంది.
దీంట్లో స్టేబుల్గా ఈ మన ఎక్స్పెక్టేషన్ అనేది స్టేబుల్గా ఉండాలి.
ఓకే.
స్టేబుల్ ఇన్కమ్స్ అనేది లాంగ్ టర్మ్లో వస్తాయి. తక్షణమే రావాలనుకుంటే రావు.
ఓకే.
ఈ కరెక్షన్స్ అనేవి జరుగుతాయి. ఇప్పుడు ఇరవై పదేళ్ళ కోసం పెట్టారు, పదేళ్ళలో పది కరెక్షన్లు జరుగుతాయి. అది ఎన్ని కరెక్షన్లు జరిగినా మంచిదే. ఆ సిప్ సిస్టంలో పోయే వాళ్ళకు మంచిది, లంసంలో పెట్టే వాళ్ళకు కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది.
ఇప్పుడు మనం పదేళ్ళు పెట్టామనుకోండి, ఒకవేళ లాస్ట్ టైంలో మనం తీసే టైంలో నిఫ్టీ మొత్తం మార్కెట్ డౌన్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఎలా వస్తుంది మనకి ఇన్కమ్ అనేది?
ఇప్పుడు ఎవరైనా తెలివిగా ఇప్పుడు లాస్ట్లో ఉన్నప్పుడే తీయరు కదా మేడం.
ఓకే.
ఇప్పుడు పదేళ్ళ తర్వాత ఉదాహరణకి ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఒక లక్ష రూపాయలు డాక్టర్ రెడ్డిస్లో పెట్టారనుకోండి, ఇప్పుడు అది వాల్యూ రెండు కోట్లు అయిపోయింది.
ఓకే.
టూ కరోడ్స్ వాళ్ళకి వాల్యూ అయిపోయింది. పోనీ ఒక పదేళ్ళ క్రితం ఒక లక్ష రూపాయలు టైటన్లో పెట్టారు, వాళ్ళకి ఇప్పుడు ఒక డెబ్బై లక్షల రూపాయలు అయిపోయింది అది.
ఓకే.
ఇట్లా అంటే ఒక ఇప్పుడు మాకు మా సహచరుడే ఒక అతను ఒక ఇయర్ మూడు వేలు కట్టాడు, మూడు వేలు కట్టి వదిలేసాడు. కట్టిన డబ్బు ఏం మునగదు అక్కడికి.
ఓకే.
ఇప్పుడు ఏడు సంవ ఎనిమిది సంవత్సరాల తర్వాత చూస్తే దాని వాల్యూ యాభై ఒక్క వెయ్యి రూపాయలు ఉంది.
Okay, nice.
ఇట్లా అంటే దాంట్లో నష్టమేం లేదు.
ఓకే.
కాబట్టి ఎవరైతే హై ఎక్స్పెక్టేషన్ ఉంటుందో దీంట్లో కూడా హవాలా జరుగుతుంటాయి. షేర్ మార్కెట్ అంటేనే టోటల్ హవాలా.
ఓకే.
ఈ హవాలా అనేది ఒకటేసారి పీక్ స్టేజ్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ డౌన్ చేస్తారు.
Okay sir, down అయిపోతుంది.
ఇది కామన్ థింగ్. షేర్ మార్కెట్లో మీద పోకూడదు. షేర్ మార్కెట్లో కాకుండా ఇట్లా సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్, లేదనుకుంటే వన్స్ ఇన్వెస్ట్మెంట్ అయినా కూడా మ్యూచువల్ ఫండ్స్లో పెడితే అక్కడ ఎక్స్పర్ట్ టీమ్స్ ఉంటాయి.
ఓకే.
మనం పెట్టే లక్ష రూపాయలతో మన బాధ్యత తీరిపోతుంది. కానీ మనలాంటి కొన్ని వందల వేలాది మంది, లక్షలాది మంది అతని చేతిలో ఆ డబ్బు పెడతారు. ఆ ఎక్స్పర్ట్ టీం వాళ్ళు ఏం చేస్తారంటే దేంట్లో పెట్టాలి, స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్, దాంతోపాటు లార్జ్ క్యాప్, మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్స్ వాళ్ళు డివైడ్ చేసి పెట్టుకుంటారు.
ఓకే.
ఆ లాభాలను మనం వాళ్ళు తీసుకొస్తారు, వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు, అంతే.
ఓకే. ఇప్పుడు మీరు కొత్తగా మార్కెటింగ్లోకి రావాలి అనుకునే వాళ్ళకి మీరేమైనా సలహాలు ఇవ్వగలుగుతారు?
ఇట్లా దేంట్లో మార్కెటింగ్
అంటే ఇప్పుడు సెన్సెక్స్ నిఫ్టీనే తీసుకోండి. సో దీంట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుని కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటారు కదా, సో అలాంటి వారికి.
ఇప్పుడు ప్రధానంగా ఎవరైనా సరే ఒక చిరుద్యోగి ఉన్నా, ఒక చిరు ఉద్యోగి ఉన్నా, లేదా లక్షలలో సంపాదించే సాఫ్ట్వేర్ ఉద్యోగి అయినా, ప్రభుత్వ ఉద్యోగులైనా ఒక పొదుపు అనేది అలవాటు చేసుకోవాలి. పొదుపు అనేది అలవాటు చేసుకోవాలి.
ఓకే.
ఆస్తి అనేది మనకు ఒక రక్షణ, రక్షణనే కాదు ఒక భరోసా, రక్షణనే కాదు ఒక భరోసా. కాబట్టి ఆస్తి అనేది ఒకేసారి కూడబెట్టకపోవచ్చు. అందరూ ఇప్పుడు ఈ దేశంలో ఉంటున్న నూట ముప్పై కోట్ల మంది ప్రజలలో అత్యధిక శాతం కేవలం ఒక వంద మంది చేతుల్లోనే ఎక్కువ శాతం సంపాదన ఉందనేది మన అందరికీ తెలుసు.
అవును.
కానీ మన వరకు మనం ఒక కంపెనీని నడపలేము, మన వరకు మనం ఒక బిజినెస్ చేయలేము. ఒక ప్రభుత్వ ఉద్యోగి కానీ, ఒక చిరుద్యోగి కానీ, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కానీ, ఒక లాయర్ కానీ, డాక్టర్ కానీ, ఇంకా ఎవరైనా సరే వాళ్ళు సిప్ సిస్టమేటిక్ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్గా ఓ పదిహేను పదిహేను ఏళ్ళు వాళ్ళు సేవింగ్స్ చేసుకుంటూ పోతే వాళ్ళు కూడా ఒక ఇన్వెస్టరే, వాళ్ళు కూడా ఇన్వెస్టరే.
ఓకే.
ఇప్పుడు ఒక ఏదంటే ఐసిఐసిఐలో పెట్టినా, హెచ్డిఎఫ్సిలో పెట్టినా, ఇంకా రకరకాల ఫండ్స్ ఉంటాయి, దాంట్లో పెట్టినా వాళ్ళు కూడా ఇన్వెస్టర్గానే భావిస్తారు. కాబట్టి కరస్పాండింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి అట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ పొదుపు దిశగా ప్రయాణం చేస్తే వాళ్ళకి ఆర్థిక భద్రత ఫ్యామిలీకి కానీ వాళ్ళకి కానీ ఉంటుంది అనేది నా అభిప్రాయము.
ఓకే.
కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే స్వయంగా షేర్ మార్కెట్లోకి ఇన్వాల్వ్ కావద్దు, షేర్ మార్కెట్లోకి ఇన్వాల్వ్ కావద్దు.
ఓకే.
సొంతంగా ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆ యాప్స్ ద్వారా పెట్టుబడులు పెట్టడానికి అట్లా చేయొద్దు.
అవును.
అడ్వైజర్స్ ఉంటారు, అడ్వైజర్స్ ద్వారా పోవాలి.
ఓకే
అడ్వైజర్స్ అన్ని బ్యాంకులలో ఉంటారు, మ్యూచువల్ ఫండ్స్కి ఉంటారు, షేర్ మార్కెట్కి ఉంటారు. షేర్ మార్కెట్ వైపు పోవడం కంటే ఈ అడ్వైజర్స్ ఇచ్చే సలహా మీద పోవడం అనేది బెటర్ మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళకి. అప్పుడు వాళ్ళకు భద్రత, ఆర్థిక భద్రత, వాళ్ళ సొమ్ముకు భద్రత ఉంటుంది. మార్కెట్లో వచ్చే ఫ్లక్చుయేషన్స్తో సంబంధాలు ఉండవు, సెంటిమెంట్స్తో సంబంధాలు ఉండవు, ఏ ఇబ్బందులు ఉండవు పెద్దగా. అది నా అభిప్రాయం.
okay sir, thank you.
Okay.